Hi friends, welcome to our channel Telugu Muchata. Mega brother Nagababu కూతురు megadaughterniharika గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే నిహారికలో చాలా మార్పు కనిపిస్తుంది. విడాకుల తర్వాత నిహారిక పూర్తిగా మారిపోయారు. తరచూ తన టాలెంట్ చూపిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. విడాకుల అనంతరం గుళ్ళు, గోపురాలు, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దీక్షలు, పూజలు లాంటి కార్యక్రమాలు చేశారు. అయితే ఇప్పుడు మరింతగా మారిపోయారు నిహారిక. తాజాగా కొత్త లుక్ లో షాక్ ఇచ్చారు. అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆమె క్లాసికల్ డాన్సర్ గా మారిపోయారు. కథక్ డాన్సర్ గా మారి నృత్యం ప్రాక్టీస్ చేస్తున్నారు. క్లాసికల్ డాన్సర్ సమక్షంలో ఆమె సాధన చేస్తున్నారు. తాజాగా ఆ బ్యూటిఫుల్ ఫోటోలను ఫ్యాన్స్ తో పంచుకున్నారు నిహారిక. ఈ ఏడాది తనకు బెస్ట్ మూమెంట్ గా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక నిహారిక ఇటీవల ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. ఇంతకు ముందు వెబ్ సిరీస్ లో నిర్మించిన నిహారిక ఇప్పుడు సినిమాలను నిర్మిస్తున్నారు. తనలోని కొత్త టాలెంట్ ను బయటపెడుతున్నారు. ప్రస్తుతం నిహారికకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టిన తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం.